హార్ట్ పేషెంట్లకి అమృతం లాంటిది ఈ చెర్రీ టమోటాలు. నిజంగా చెర్రీ టమోటాలు ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ చెర్రీ టమాటా తొక్కు విత్తనాలు తిన్నామంటే మన కిడ్నీలో స్టోన్స్ ఫ్రీగా వస్తాయి. మంచి మంచిగా అందమైన స్టోన్స్. అందుకనే చెర్రీ టమాటాలు చేసేటప్పుడు వాటి తొక్కుల్ని విత్తనాల్ని వడగట్టుకోవాలి. నేను చెర్రీ టమాటాలని రసం పెట్టినా, పప్పు పెట్టినా, ఏ కూరలో వేసినా వాటిని మంచిగా పేస్ట్ చేసి ఒక వడగిన్నె తీసుకొని వడగట్టుకుంటాను. అప్పుడు విత్తనాలు తొక్కులు సపరేట్ అయిపోతాయి, వాటిని పారేస్తాను. మీకే ఆశ్చర్యం వేస్తుంది, అమ్మ దేవుడా ఇన్ని విత్తనాలా అని. పుట్టలు పుట్టలు పోసినట్టు గుట్టలు గుట్టలుగా ఉంటాయి దాంట్లో విత్తనాలు. మనం ఎలాంటి కలపాటం పప్పు చేసినా అందులో నిమ్మకాయో చింతపండో మామిడికాయో పులుపు కోసం పెట్టుకుంటాం. కానీ ఈ చెర్రీ టమోటా పప్పులో అలాంటివి ఏమీ పెట్టకూడదు. అంత పుల్లగా ఉంటాయి చెర్రీ టమోటాలు. మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఒకరోజు అత్తయ్య చెర్రీ టమాటాలతో రసం పెట్టింది. మొత్తం మొత్తం నేనే తాగేశాను, గిన్నెలో పోసుకొని మరీ తాగేశాను. నాకు అంత ఇష్టం చెర్రీ టమాటాలతో ఏ చేసినా. ఈరోజు నేను ఈ పప్పులో కారాన్ని స్కిప్ చేసి పండు మిరపకాయ పచ్చడి వేశాను. మా ఫ్రెండ్ అనూష వాళ్ళమ్మ, మా అత్త ఎప్పుడు శుద్ధపప్పులో పండు మిరపకాయ పచ్చడి పెట్టి తాలింపు వేస్తుంది. ఎంత రుచిగా ఉంటుందో. నాకు ఆ పప్పు అంటే చాలా ఇష్టం. నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ టేస్ట్. దాని లంచ్ బాక్స్ తీసుకొని మొత్తం నేనే తినేసేదాన్ని. నా లంచ్ బాక్స్ దానికి ఇచ్చేదాన్ని. ఇంటికి వచ్చాక అమ్మని అడిగేదాన్ని, అమ్మ అమ్మ సీతత్త చేసిన పండు మిరపకాయ పప్పు చాలా బాగుండిద్దమ్మా, నువ్వు కూడా చేసి పెట్టమ్మా అంటే, పొరిగింటి పుల్లకూర ఎప్పుడు రుచిగానే ఉంటుందిలే అనేది, కానీ ఎప్పుడూ వండి పెట్టలేదమ్మ. ఈరోజు నేను పప్పులోకి అప్పడాలు, ఊరమిరపకాయలు, బూందీ బూందీ మిక్చర్ అన్నీ వేసుకొని తింటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజుల తర్వాత తింటున్నాను ఈ పప్పు.